మ్యాంగో సీజన్ అయితే అయిపోతుంది కదా, ఇంతకీ ఉలవపాడు బంగినపల్లి మామిడి పండు తిన్నారా? ఈ ఉలవపాడు బంగినపల్లి మామిడి పండు తిన్న వాళ్ళకైతే ఆల్రెడీ ఈ పేరు చెప్పగానే టేస్ట్ అలా మెస్మరైజ్ అయిపోయి ఉండుంటుంది. ఇంకా ఈ ఉలవపాడు బంగినపల్లి గురించి తెలియని వారైతే బంగినపల్లి అయితే విన్నాము, ఈ ఉలవపాడు బంగినపల్లి ఏంటి అనుకుంటారు. అఫ్ కోర్స్ నేను కూడా ఈ ఉలవపాడు బంగినపల్లి గురించి ఈ ఇయరే తెలుసుకున్నా. తెలుగు స్టేట్ లో ఉండి ఉలవపాడు బంగినపల్లి గురించి తెలియకపోవడం చాలా ఇన్సల్టింగ్ గా అనిపించింది. సో నాలాగా మీరెవరూ ఇన్సల్ట్ ఫీల్ అవ్వకూడదని ఈ వీడియో. ఇప్పుడు ఉలవపాడు బంగినపల్లి గురించి మాట్లాడుకుందామా? ఫస్ట్ అయితే ఈ ఉలవపాడు కాన్సెప్ట్ పక్కన పెట్టి అందరికీ తెలిసిన బంగినపల్లి గురించి ఇంకొంచెం తెలుసుకుందాం. ఇంతకీ మీలో ఎంతమందికి బంగినపల్లి అనేది ఒక ప్లేస్ అండ్ ఆ ప్లేస్ లో కల్టివేట్ చేసిన మ్యాంగోస్ కి బంగినపల్లి మ్యాంగోస్ అని పేరు వచ్చిందని తెలుసు? బంగినపల్లి అనేది ఒక టౌన్స్ నేమ్ అండ్ ఈ బంగన